పరవళ్లు తొక్కుతూ సీమ నేలను తాకింది కృష్ణమ్మ. ఎక్కడ శ్రీశైలం ప్రాజెక్టు, ఎక్కడి కుప్పం? అక్కడి నుంచి ఇక్కడి వరకు కృష్ణమ్మని రప్పించిన కుప్పం ఎమ్మెల్యే, సీఎం చంద్రబాబు నాయుడు కుప్పం ప్రజల పాలిట అపర భగీరథుడిగా మారాడంటూ రైతులు సంబరాలు చేసుకుంటున్నారు. ఎన్నో కొండల్ని తొలిచి, ఎన్నో లోయల్ని పూడ్చి దారి ఏర్పరిస్తే అప్పుడు కానీ కృష్ణమ్మ కుప్పం నేలని తడపలేదు. దీంతో ఇన్నేళ్లకి ఏళ్లనాటి సీమ ప్రజల కల నెరవేరినట్లయింది. హంద్రీనీవా సుజల స్రవంతి పథకంలో భాగంగా ప్రాజెక్టు విస్తరణ, లైనింగ్ పనుల్ని ఎన్డీఏ సర్కార్ 6 నెలల్లోనే పూర్తి చేసి ఇన్ఫ్లో, అవుట్ఫ్లో సామర్థ్యం పెంచింది. ప్రవాహ మార్గంలో సీమ జిల్లాల సాగు, తాగునీటి అవసరాలను తీరుస్తూ కుప్పం వరకు కృష్ణమ్మను తెచ్చింది సర్కార్. దీంతో శ్రీశైలం నుంచి 600 కిలోమీటర్లు ప్రయాణించిన కృష్ణమ్మ శరవేగంగా ముందుకు దూకుతూ కుప్పం పంట కాలువల్లోకి ప్రవేశించింది. ఈ నీళ్ల కోసం సంవత్సరాలుగా ఎదురుచూసిన కుప్పం రైతులు ఎట్టకేలకు వాళ్ళ ఆశ తీరడంతో కుప్పం నేల కృష్ణమ్మ జలాలతో తడవడంతో ఆనందంగా సంబరాలు చేసుకుంటున్నారు. కాలువల్లో కృష్ణానది ప్రవహిస్తున్న వీడియోలని సోషల్ మీడియాలో షేర్ చేస్తూ కుప్పం ఎమ్మెల్యేగా గెలిచిన తరువాత కృష్ణమ్మని కుప్పం ప్రాంతానికి తీసుకొస్తానంటూ మాట ఇచ్చి ఇప్పుడు ఆ మాటని చంద్రబాబు నిలబెట్టుకున్నాడంటూ ఆకాశానికి ఎత్తేస్తున్నారు.